ఈ మధ్య కాలంలో కాస్త స్టార్ ఇమేజ్ వస్తే చాలు సినీ జనాలు ఒక రేంజ్ లో డిమాండ్ చేస్తున్నారు. కొత్త హీరోయిన్లు ఒక్క హిట్ కొడితే చాలు ఎక్కడ ఆగడం లేదు. హీరోల కంటే ఎక్కువ డిమాండ్లతో నిర్మాతలకు చుక్కలు చూపిస్తున్నారు. ఇక సినిమా భారీ వసూలు చేసినా లేక ఆ సినిమాకు క్రేజ్ వచ్చినా సరే వాళ్లను నిర్మాతలు కట్టడి చేయలేని పరిస్థితి ఉందనే మాట వాస్తవం. ఒకటి రెండు సినిమాలకు స్టార్ ఇమేజ్ వచ్చిన తర్వాత కొంతమంది హీరోయిన్లు ప్రతి చిన్న విషయానికి డబ్బులు డిమాండ్ చేయడం చికాకుగా మారింది. తాజాగా దీనిపై ఒక తమిళ నిర్మాత ఘాటుగా స్పందించారు. ఒక హీరోయిన్ ప్రమోషన్ కోసం కూడా డబ్బులు డిమాండ్ చేయడం పట్ల ఆయన సీరియస్ అయిపోయారు. తమిళ నిర్మాత Suresh Kamatchi నిర్మించిన ఒక సినిమాలో Abarnathi హీరోయిన్ గా నటించింది. సినిమా ప్రమోషన్ కోసం ఆమె 3 లక్షలు డిమాండ్ చేసిందట. దీనిపై నిర్మాత మాట్లాడుతూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. నడిగర్ సంఘంలో సభ్యత్వమే పక్క రాష్ట్రానికి చెందిన హీరోయిన్ ఇలా డిమాండ్ చేయడం ఆశ్చర్యంగా ఉందని ఆయన మండిపడ్డాడు. హీరోయిన్ Abarnathi తమ సినిమా ప్రమోషన్ కు రాకపోవడం విచారణకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సినిమాలో ప్రధాన పాత్రలో నటించిన నటీనటులు ప్రమోషన్లకు రాకపోవడం పరిశ్రమకు ఒక శాపంలా మారిందని ఆయన అసహనం వ్యక్తం చేశారు. ఈ సినిమా ప్రమోషన్ కు వచ్చేందుకు Abarnathi ఏకంగా 3 లక్షలు డిమాండ్ చేయడమే కాకుండా అనేక షరతులు కూడా విధించారని Suresh Kamatchi మండిపడ్డారు. అవన్నీ బయట పెడితే పెద్ద గొడవ అవుతుందని తాను మాట్లాడడం లేదని, సినిమా ప్రమోషన్ కు రావాలని చెప్తే అవుట్ ఆఫ్ స్టేషన్ లో ఉన్నానని చెప్పారని, ఆమె అక్కడ ఉండటమే తమిళ సినిమాకు చాలా మంచిదని ఆమె పేర్కొన్నారు.